ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు నేర్చుకున్న, తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచండి. సముద్రం అంతా ఉప్పగా ఉన్న రుచితో నిండి ఉంటుంది. అందులో ఉన్న ప్రతి జీవి, నిర్జీవి ఆ ఉప్పు సముద్రంతోనే నిండి ఉంటుంది. విశ్వమంతా చైతన్యంతో నిండి ఉంది. అంటే విశ్వంలో ఉన్న ప్రతి జీవి ప్రకృతిలో ఆ చైతన్యమే అయి ఉంటుంది. అంటే సర్వోన్నత భగవంతుడు ప్రతి చోట ఉన్నాడు. ఈ లోకం యావత్తు అనంతంగా వ్యాపించి ఉన్న అగోచరమైన శాశ్వతమైన ఆత్మ అయి నిలిచి ఉన్నది. ఈశావాస్యం ఇదం సర్వం. ఈశావాస్యం ఇదం సర్వం. జ్ఞాని అన్నింట అన్నింట అంతటా చైతన్యాన్ని గుర్తిస్తాడు. జ్ఞాని అందరిలోనూ అన్నింట ఆత్మను చూడగలుగుతాడు. జ్ఞాని నామరూపాలను త్యజించి ప్రతి జీవిలోని ఆత్మనే గుర్తిస్తాడు. జ్ఞానికి బంధన లేదు. జ్ఞాని మనస్సు మాయకి అతీతంగా ఉంటాడు. జ్ఞాని మనసు మాయకి అతీతంగా ఉంటాడు. జ్ఞాని కర్మ చేయకపోయినా చేసినా దాని ఫలితం పట్ల ఆసక్తి లేనివాడై ఉంటాడు. ఫలితం కోరిక ఆలోచనలు లేనివాడై ఉంటాడు. కనుక అతడు కర్మ బంధనమే ఆ జ్ఞానికి లేదు. దైవానికి శరణాగతితో ఉంటాడు జ్ఞాని. దైవానికి శరణాగతితో ఉంటాడు జ్ఞాని. అదే మోక్షం. జ్ఞాని ఆ మహోన్నతమైన శాంతిని అనుభవిస్తూ ఉంటాడు. జ్ఞానికి శాంతి, బ్రహ్మానందం అతనిలోనే తెలుసుకుంటాడు. నిత్యం శాంతి బ్రహ్మానందంలోనే అతను నెలకొని ఉంటాడు. ఇలా నీవు నీ ఆత్మవై నీవు ఉన్నావని నీవు గుర్తించినప్పుడు నీవు జ్ఞాని అవుతావు. కేవలం నీవు గుర్తించడమే, బయట ఉన్నది కాదు. బయట ఎక్కడి నుంచో తీసుకురావక్కర్లేదు, బయట ప్రాకులాడక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నీకు నీవు గుర్తించడమే. నేను ఏం చెప్పానో ఈ చెప్పిన విషయాల్ని అర్థం చేసుకుని నీకు నీవు గుర్తించడమే. ఇదే నేను మరీ మరీ చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా. నీకు నీవు గుర్తించు. నేను చెప్పిన ఈ విషయాల్ని అర్థం చేసుకుని ఫాలో అయ్యి నీకు నీవు గుర్తించినట్లయితే, నీవే జ్ఞానివని గుర్తిస్తే నీవే జ్ఞానివి అవుతావు, నీవే మోక్షాన్ని పొందుతావు. మోక్షం అంటే ఏంటి? జ్ఞాని అవ్వటం అంటే నువ్వు ఆత్మని తెలుసుకోవటం.